అంబేద్కర్ అందించిన రాజ్యాంగ స్ఫూర్తితోనే పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల సాయిరాం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. భారతదేశానికి అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఎన్నో దేశాలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. ఆ మహనీయుడు కన్న కలలను నిజం చేసేందుకు నేటితరం యువత ఆయన చూపిన బాటలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
మన భారతదేశానికి ఒక జీవన విధానాన్ని, రాజ్యాంగాన్ని అందించిన సూర్యుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రాజ్యాంగ విధానం ద్వారానే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలు అందరూ కలిసిమెలిసి భారతదేశ గడ్డ మీద జీవించేలాగా ఒక జీవన విధానాన్ని అందించిన అంబేద్కర్ జన్మదినం సందర్భంగా వారి ఆశయాలు వర్ధించ వర్ధిల్లాలని, అదే రకంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఏ ప్రభుత్వం ఉన్నా కొనసాగించాలని భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంబ రాజ్యాంగాన్ని అందించిన సూర్యుడు అంబేద్కర్. ఆ అందించిన రాజ్యాంగాన్ని సహాయంగా తీసుకొని ఈ తెలంగాణ ప్రజల కల అయినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మా చంద్రుడు కేసీఆర్ కూడా అజరామరుడు.